IT కడితే రేషన్ కార్డు అమ్మో, IT కట్టిన వాళ్ళందరికీ రేషన్ కార్డు కట్ చేస్తురా ఏంది? ఇప్పుడు IT కడితే రేషన్ కట్టు, 3.5 ఎకరాలకు మించి భూమి ఉంటే అనర్హత. రేషన్ కార్డుకు ఆధారు పాన్ కార్డు లింకు, రైతు బంధుతో రేషన్ దరఖాస్తుల క్రాస్ చెక్కు. ఈ నెల 27న విధి విధానాల విడుదల. మీ సేవలోనే దరఖాస్తుల వడబోత, ఫార్మాట్లో లేకుంటే అక్కడ తిరస్కరణ. రేషన్ దరఖాస్తులపైన సివిల్ సప్లై కసరత్తు, నిబంధనలపై ఎన్ఐసికి అధికారులు లేఖ. అబ్బో కథ ఇక ఇప్పుడు మొదలైంది చూసిర్రా. ఇప్పుడు ఈడేమిచ్చిర్రు, గీడ ఏం రాసిండు ఈయన ఈ వార్త? రేషన్ కార్డే ప్రాతిపదిక అని రాసిండు. అంటే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ నీకు కావాలనుకుంటే రేషన్ కార్డు ఉండాలి అని రాసిండ్రు. ఇక ఇక్కడ ఏంటంటే అసలు కథ, IT కడితే నీకు రేషన్ కార్డు కట్ అయిపోతుంది. IT కట్టావనుకో, అంటే ఇవాళ రేపు IT కట్టనోడు ఒకటి చెప్పు. ఇప్పుడు హైదరాబాద్లో ఏదైనా లోన్ కావాలన్నా, లేకపోతే మనకి ఏదైనా చిన్నపాటి ఇల్లు కొనుక్కోవాలన్నా హైదరాబాద్లో దానికి లోన్ కావాలన్నా ప్రతి ఒక్కరు IT కట్టాల్సింది. నువ్వు IT కడితేనే ట్యాక్స్ పే చేయకపోయినా సరే కానీ కనీసం అట్లీస్ట్ IT అన్నా మనం ఫైల్ చేయాలి, ఎంతో కొంత నామినల్గా కట్టి. అది చేస్తే లోన్లు వస్తాయి, అది చేయకపోతే లోన్లు రావు. ఇవాళ రేపు IT లేకుండా ఏ లోన్లు కూడా ఇస్తలేరు. మరి అట్లా మ్యాక్సిమం చాలామంది చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటే వాళ్ళు కూడా ఐటీలు కడతారు. ఎందుకంటే రేపన్నాడు హోమ్ లోన్ కోవడం కోసం, పర్సనల్ లోన్ కోవడం కోసం, దేనికో ఒక దానికోసం. కానీ నువ్వేం చెప్తున్నావు, IT కడితే రేషన్ కట్టు అంటే రేషన్ కార్డులు కట్ అయిపోతాయి. రేషన్ కార్డులు కట్ అయిపోయినాక ఇంకా నువ్వు ఎంతమందికి ఇస్తావు 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఎంతమందికి ఇస్తావు 2500 రూపాయలు మహిళలకు? ఈ లెక్క ప్రతిదానికి కార్డు ప్రామాణికం చేస్తావు. నువ్వు ఇక్కడ IT కడితే రేషన్ కట్టు, 3.5 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే రేషన్ కట్టు. ఇక చూడండి ఎన్ని రకాలు. మళ్ళీ Rythu Bandhu కూడా రేషన్ కార్డుతో లింక్ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయంట. ఇక అయినట్టే ఇది ముంగల పడ్డట్టే అయిపోయింది. జై తెలంగాణ. ఇక ఇదేం ముంగల పడదు, ఇదేమో అది కాదు. Rythu Bandhu ఇప్పటిదాకా వాళ్ళే పడలే, పడుతుందని ఆశ కూడా లేదు, రేపు రేపు కూడా వస్తుందని ఆశ లేదు. ఎందుకంటే ప్రతిదానికి రేషన్ కార్డులు లింక్ పెడితే ఏడికెళ్ళి అవుతుంది, చూడాలి ఏం జరుగుతుందో. ఇక చూడండి, రేషన్ కార్డుకు ఆధారు పాన్ కార్డు లింక్ చేస్తారంట. ఆధారు పాన్ కార్డు లింక్ చేస్తే మనంతా వెళ్ళిపోతుంది. నువ్వు ఎంత IT కడుతున్నావు, నీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని బ్యాంక్ అకౌంట్లలో ఎంతెంత ఉన్నది ఏంది అనేది మొత్తం తేలిపోతుంది. రైతు బంధుతో రేషన్ కార్డుల దరఖాస్తులు క్రాస్ చెక్ చేస్తున్నారు. రైతు బంధుతో కూడా రేషన్ కార్డుల దరఖాస్తులని క్రాస్ చెక్ చేస్తున్నారంట. ఈ నెల 27న విధి విధానాలు విడుదల, మీ సేవలోనే దరఖాస్తులు ఓడిపోతా. నీకు రేషన్ కార్డు వస్తుందా రాదా, ఒకవేళ నీకు రేషన్ కార్డు ఉంటే నువ్వు ఈ పథకానికి అర్హుడువా కాదా, నీకు మీ సేవలో తేలిపోతుంది. దుకాణం అంతా ఆనే తేలిపోతుంది. ఇక చూడాలి ఏం జరగబోతుంది అనేది. ఫార్మాట్లో లేకుంటే అక్కడే తిరస్కరణ మీ సేవలనే. రేషన్ దరఖాస్తులపైన సివిల్ సప్లై కసరత్తు, నిబంధనలపై ఎన్ఐసికి అధికారుల లేఖ. సో కాబట్టి అసలు కథ ఇక్కడ ఉంది. రేషన్ కార్డులో IT కడితే రేషన్ కార్డులు బంద్ పెడతాడు, ఇడనేమో రేషన్ కార్డులకే 500 గ్యాస్ సిలిండర్ ఇస్తా అంటాడు. నీకు రేషన్ కార్డు ఉంటేనే ప్రతి ఇంటి ప్రతి మహిళకు ప్రతి నెల 2500 అంటాడు. నీకు రేషన్ కార్డు ఉంటేనే రేపు రేపు ఇక బస్సు ఫ్రీ కూడా రేషన్ కార్డే పెడతాడు నాకు తెలిసి, ఆధార్ కార్డు తీసేసి.